Welcome to Star nine News.
సైదాబాద్ మాతా మైదానంలోని శ్రీ విజయదుర్గమాత అమ్మవారి బోనాల జాతర ఉత్సవాలు వైభవంగా నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున అమ్మవారి దేవాలయాలకు తరలివచ్చి బోనాలు సమర్పించారు. అమ్మవార్లకు ఆకర్షణీయమైన బోనాలు, శివసత్తున పూనకాలు, పోతురాజుల విన్యాసాలతో పాటు బోనాలను అమ్మవారికి సమర్పించారు. జీవనజ్యోతి సంఘం మాతృశ్రీ కాలనీలోని శ్రీ రేణుక ఎల్లమ్మ ఆలయం, విష్ణునగర్ నల్లపోచమ్మ ఆలయం, మూడు గుళ్ళు తదితర ప్రాంతాల్లోని అమ్మవారి దేవాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. మహిళల కోసం ప్రత్యేక ఏర్పాటు చేశారు.
ఏ సరిపోతుందన్నా? అన్నా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి.
ఏర్పాట్లలో మహిళా భక్తులు బోనాలు తీసుకొని రావడం అయింది. మళ్ళీ అందరూ ఒడిబియ్యం పోస్తారు అమ్మవారికి. అలంకరణ బాగా జరిగింది ఈసారి అమ్మవారికి. బోనాల సందర్భంగా అమ్మవారికి అలంకరణ చేసి పూజలు అభిషేకాలు చేయడం జరిగింది. ఈరోజు పొద్దున్న నుంచి భక్తులు తండోపతండాలుగా వచ్చి అమ్మవారి భక్తులకు భక్తు కృపాగాలరని మనవి. ఇట్లు బోనాలకు సైదాబాద్ వాసులు అందరూ చల్లగా ఉండాలని, అమ్మవారి దయతో మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఉదయం ఉదయం ఆరు గంటల నుంచి అభిషేకాలు ఈ మాతృశ్రీ కాలనీలో భక్తులు రేణుకెల్లమ్మ గుడిలో అఖండ సంఖ్యలో పాల్గొని బోనాలు సమర్పిస్తున్నారు. భక్తులందరూ
ప్రత్యేక పూజలు
ప్రత్యేక పూజలు జరుపుతున్నారు.
అన్ని రకాల ఏర్పాట్లు, దేవాలయంలో అన్ని రకాల ఏర్పాట్లు.
దేవాలయం అన్ని ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి. ధూపదీప ధూపదీప నైవేద్యాలు పోతురాజు రేణుకా ఎల్లమ్మ టెంపుల్ ఇది దాసరి మల్లప్ప గారి ఆధ్వర్యంలో, బాలప్ప గారి ఆధ్వర్యంలో నడిచింది.
బాలప్ప.
ఎప్పటిలాగే ధూపదీప నైవేద్యాలు, పొద్దున్నే అభిషేకము అన్నీ జరిపినాము. ఆ అమ్మ దయ వల్ల ప్రతిసారి ఇలానే జరగాలని మేము అందరం కోరుకుంటున్నాం.
ప్రాచీన దేవాలయమైన శ్రీ విజయదుర్గా మాత ఆలయంలో ప్రతి సంవత్సరం బోనాలు ఈ సైదాబాద్ పురవీధులంతా బస్సి బస్సి ఇదే ముఖ్య దేవాలయంగా మా చిన్నతనం నుంచి ఇక్కడ బోనాలు జరుపుతున్నాం. అదేవిధంగా అప్పుడు గత ఒక టూ థౌజండ్ ఫోర్ కంటే ముందు ఇది కూడా మూడు గుళ్ళు ఏదైతే సైదాబాద్ మూడు గుళ్ళు కుర్మా బస్తీలో ఉండేనో అదేవిధంగా ఈ దేవాలయం కూడా చిన్నగా ఉండే. మన మా మిత్రుడు సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు వారు మేము రవిశంకర్ కమిటీ బోశెట్టి సునీల్ మరియు బస్తీ పెద్దలతో అంతా కలిసి సింగిరెడ్డి ఆధ్వర్యం లోపలనే ఈ గుడి నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఈనాటికి కూడా దేవాలయం లోపల డైలీ దీపాన దీపారాధన నైవేద్యాలు కూడా గుడి తరఫులోనే చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి మా సోదరుడు సింగిరెడ్డి గారి తమ్ముడైన సునీల్ రెడ్డి గారు ఈ టెంపుల్కు.